అందరికీ నమస్కారం. andhrapradesh విచిత్ర పరిస్థితి. ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వం నాయకులు బాలకృష్ణ హీరో హీరో బాలకృష్ణ సినిమాలు ఎక్కువగా చూస్తున్నట్లు అనిపిస్తుంది. ఎందుకంటే బాలకృష్ణ సినిమాలో ఒకటి రెండు ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. విజయేంద్ర వర్మ అనే మూవీలో బాలకృష్ణ గారు ట్రైన్లో బాంబు ఉందని బైక్లో ట్రైన్ చేజ్ చేస్తూ అదే బైకులో ట్రైన్ పైకి ఎగరవేయడము, ఆ ట్రైన్ పైనే నడవడము నడపడము, ఆ తర్వాత ట్రైన్ కంటే ముందు వెళ్ళి ఆ ట్రైను ఇంజన్ను తీసేసి ఆ ట్రైన్ను కాపాడినట్టు ఒక ఒక సంఘటన ఒక సినిమాలో ఉంది. ఇంకొక సినిమాలో పల్నాటి బ్రహ్మనాయుడు అనుకుంటా, ఆ మూవీలో ట్రైన్లో విల విలన్సు హీరోయిన్స్ను తీసుకుపోతున్న సంఘటనలో చ బాలకృష్ణ గారు వచ్చి ట్రైన్ను ఒంటి చేత్తో ఒక వేలుతో వెనక్కి పొమ్మని శాసిస్తాడు. ఆ శాసిస్తూనే ట్రైన్ వెనక్కి వెళ్ళిపోతుంది. సో కొన్ని కొన్ని అవి సినిమాల్లో సెట్ అవుతాయి. విచిత్రము, అవి ఆనందం కోసము, గ్రాఫిక్స్ కోసము అవి వాడతారు. ఎన్డీఏ ప్రభుత్వంకి ఎందుకు ముడి పెడుతున్నానంటే, ఎన్డీఏ ప్రభుత్వంలో రీసెంట్గా మనం చూస్తున్న ఒక కేసు, మాట్లాడుకుంటే ఏం కాదు కానీ కేసు పెట్టారు. ఏంటంటే పడవలు వచ్చి ప్రకాశం బ్యారేజ్ని కూల్చడానికి కుట్ర పన్నారు అనేది. పడవల వల్ల ప్రకాశం బ్యారేజ్ అటువంటి పెద్ద ప్రాజెక్టును ఒక చిన్న పడవ వల్ల పాల్గొడతారా అనే సింపుల్ లాజిక్ లేకుండా ఎవరో అన్న మాటకు ప్రభుత్వము దాన్ని కేసు పెట్టడము, దానిపైన విచారణ చేయడము కొంచెం హాస్యాస్పదంగా ఉంది. అప్పుడు బాలకృష్ణ గారు ఈ మూవీస్ గుర్తొచ్చాయి. సో ఈ మూవీస్ చూడడం తగ్గించి నిజ నిజాలు ఏంటి, కల నిజంలోకి రావమని అందరినీ కోరుతున్నాను.